Hi friend, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో ఆంధ్రప్రదేశ్లోని మహిళలకైతే ఒక గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు శ్రీనిధి పథకం కింద ప్రతి కుటుంబంలో పద్దెనిమిదేళ్లు నిండిన మహిళలకు నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున వారి బ్యాంక్ ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. తల్లికి వందనం పథకం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి పదహైదు వేల రూపాయల చొప్పున వారి బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. అలాగే దీపం స్కీమ్ పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఫ్రీగా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. కూటమి మేనిఫెస్టోలో ప్రధాన హామీ మహిళలందరికీ ఉచిత బస్ ప్రయాణం హామీ ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి జూలై నెల నుండి ఉచిత బస్ ప్రయాణంలో కూడా ఆంధ్రప్రదేశ్లోని మహిళలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు ఫ్రెండ్. అలాగే శ్రీనిధి పథకం కింద అర్హత ఉన్న ప్రతి ఒక్క మహిళ బ్యాంక్ ఖాతాల్లో నెలకి పదహైదు వందల రూపాయల చొప్పున జూలై నెల నుంచే డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. తల్లికి వందనం పథకం డబ్బులు కూడా జూలై నెల నుంచే అమలు చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. ఏపీ మహిళల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.